అమీన్పూర్ మున్సిపాలిటీ రాఘవేంద్ర కాలనీలో చెన్నయ్య, రజిత దంపతుల కూతుర్లు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. సంఘటనా స్థలానికి పరిశీలించిన జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ పోలీసుల కథనం ప్రకారం చెన్నయ్య వాటర్ ట్యాంకర్ నడుపుతుండగా భార్య రజిత ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. నిన్న రాత్రి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేయగా భార్య, ముగ్గురు పిల్లలు పెరుగన్నంతో తినగా భర్త చెన్నయ్య పప్పు అన్నంతో భోజనం చేసి వాటర్ ట్యాంక్ ట్రాక్టర్తో చందానగర్ కు వెళ్లాడు. రాత్రి 11 గంటలకు తిరిగి ఇంటికి వచ్చేసరికి ముగ్గురు పిల్లలు, భార్య పడుకుని ఉన్నారు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో భార్య రజిత తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతుండటంతో చెన్నయ్య ఇరుగు పొరుగు వారిని పిలిచి భార్యను స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇంట్లో పిల్లల గురించి ఆరా తీయగా ముగ్గురు పిల్లలు అప్పటికే మృతి చెంది ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతికి గల కారణాలు, ఎలా మృతి చెందారనే పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
ఇగో ఇవి షేర్ అయితలేవన్నా? ఇది ఉంది కదా, షేర్ కొట్టాలా?
దానా.
మీకు కోఆర్డినేషన్ అంతా.
కళ్ళు మూసి ఉన్నాయి సార్. శివస్థితి. కళ్ళు మూసి ఉన్నాయి. అయితే ఏం లేవు.
పెదేమో చెప్తాము. పది నాన్న, అది బా అది అది బా అది బా అది బా. లేదు, ఓకేనే. పెట్టు. లాస్ట్ లాస్ట్.
సీమ్ ఏమో ఉంది. సీమ్ డిస్టర్బ్ అయిపోయింది.
మాకు ఆఫీస్ నుంచి అడగరా?
అది పోతే మా అంతే సంగతి. ఇక్కడ తీసుకురు కదా.
మీరు కట్టిరా?
ముట్టం అసలు మేమేం ముట్టం. ఉద్యోగాలు పోయేది కదా.
11 o'clock అంటే మేము చూసాం.
అన్న కొంచెం జరగండి, మీరు జరగండి ఇక్కడ.
పడుకున్నాం. అంటే మార్నింగ్ ఏమైపోయిందంటే మా అబ్బాయి ఇక్కడ ఇంకో కిరాయికి ఉంటున్నాడు. అతను 2:30కు అరుస్తున్నాడు అతను ఎవరు చెన్నయ్య, కాపాడండి కాపాడండి అంటున్నాడు.
ఎట్లా పట్టుకుంటామన్నా?
అప్పుడు వచ్చినాక మా ప్రభాకర్ గారు ఇద్దరు అప్పటికప్పుడు కారు తీసుకొని హాస్పిటల్ తీసుకుపోయారు. ఆమె ముందు ఆయన ఇంకా లోపలికి రాలేదు, చూడలేదు. గన్మన్ తీసుకుని హాస్పిటల్ తీసుకుపోయి జాయిన్ చేశారు. ఆ తర్వాత మేము అందరం అప్పటికప్పుడు చూసే వరకు మొత్తం చనిపోయింది. మేము మార్నింగ్ 2:30కి పోయినాం చూసాము.
నిన్న సాయంత్రం వచ్చేసిన తర్వాత భార్య, చెన్నై భార్య కడుపు నొప్పి వస్తుందని తెల్లవారుజామున భర్తతో చెప్పడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తనకి ట్రీట్మెంట్ అందిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల ఉంది చెన్నైకి. తను ఒక వాటర్ ట్యాంక్ డ్రైవర్ గా పనిచేస్తూ ఉంటాడు. అయితే నిన్న తను డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత భార్యతో మాట్లాడుతున్నప్పుడు అతనికి కడుపు నొప్పి వచ్చింది అని చెప్పడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. అయితే ఇంటి దగ్గర ఉన్నటువంటి ముగ్గురు పిల్లల గురించి చుట్టుపక్కల వాళ్ళతో ఆరా తీశారు. అసలు ఏం జరిగింది ఏంటి అని, పిల్లలు ఎలా ఉన్నారని అడిగినప్పుడు ముగ్గురు విగత జీవులుగా పడిపోయి ఉన్నారు అని చెప్పడంతో కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఒకవైపు మా పిల్లలకి ఏం జరిగింది ఏంటి అనేది కూడా తెలియక తల్లి తల్లడిల్లుతుంది. మరోవైపు క్లూస్ టీమ్ అదేవిధంగా పోలీసులు ఇక్కడికి చేరుకొని అన్ని వివరాలను సేకరిస్తున్నారు. ఎందుకంటే నిన్న పెరుగన్న ముగ్గురు పిల్లలు, భార్య మాత్రమే తినింది, తను చెన్నయ్య తినలేదు అని చెప్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని మాట్లాడదాం. అసలు ఏం జరిగింది?
తిన్నాం, పండుకున్నాం సార్.
ఉం?
పెరుగన్నం తిని పండుకున్నాం.
ఉం. ఎందుకు మరి ఇట్లా? మరి నీకేమైంది?
నాకు ఏదో గొంతు మీద వచ్చి గొంతు పట్టుకుని నమిలినట్టు అయింది.
పెరుగన్నంలో ఏం వేసుకున్నారు దాంట్లో?
ఏం వేసుకోలేదు.
ఆ?
ఏం వేసుకోలేదు.
ఏం వేసుకోలేదా?
ఆహా.
ఉం.
ఏం వేసుకోలేదు.
మరి ఏమేయకుండా ఎందుకు అట్లా అయింది?
పెరుగు తిన్నాం. పెరుగు తిన్నాము.
ఏమైనా విషం తీసుకున్నారా?
ఆహా.
ఆ?
తీసుకోలేదు.
ఉం.
తీసుకోలేదు.
ఏముంటే చెప్పమ్మా ఏమో.
తీసుకోలేదు.
ఏం పేరు నీ పేరు?
రజిత.
ఆ?
రజిత.
నీ భర్త పేరు?
చిన్నయ్య.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురా? ఏం పేర్లు వాళ్ళ పేరు పెద్దోళ్ళు?
సాయికృష్ణ,
ఉమ్.
మధుప్రియ, గౌతమ్.
గౌతమ చిన్నోడా? ఉమ్.
ఏమైంది?
ఏమైనా కలపలేదా? పెరగనంలో ఏం కలపలేదా?
ఏం కలుపుకోలేదు.
కలపలేదా?
ఆహా.
ఆ. ఉమ్. ఎట్లా మరి? అట్లా ఎట్లా జరిగింది మరి?
ఏమైంది?
ఏమవ్వాలి, మంచిగా ఉన్నారు కానీ నీకేమైంది అంటున్నా. నువ్వు హాస్పిటల్ ఎందుకు చేరినావు అంటున్నావు?
తెలియదు. నాకు ఏదో గొంతు పట్టుకున్నట్టు అయింది గట్టిగా.
ఏం తిన్నావు నువ్వేం తిన్నావు నైటు?
పెరుగన్నం.
పెరుగన్నావు? ఎక్కడ తెచ్చిన పెరుగు?
షాప్లో తెచ్చిన, పక్కన షాపులో.
ఏ షాప్లా? ఉమ్.
చెన్నై నా పేరు.
ఏం జరిగింది?
వాటర్ ట్యాంకర్ 9 గంటలకు ఇంటికి వచ్చిన, అన్నం తిన్నాక 10:15కు 10 గంటలకు ఇంట్లోకి నేను బయలుదేరాను. బయలుదేరి చందన రోడ్డు పేసేది ఉంటే చేయడానికి వెళ్ళాను. వచ్చిన తర్వాత 11:20 అయింది ఇంటికి వచ్చే వరకు. మా భార్య డోరు కొట్టి తీశారు. సరే, ఆమె పండుకుంది, నేను అనుకున్నాను. మధ్యరాత్రి ఆమెకు సీరియస్ అయిందని లేపనీకి పోతే పిల్లలు కూడా చనిపోయి ఉన్నారు. ఆమె మాత్రం సీరియస్ ఉంది.
పిల్లల్ని ఎన్ని గంటలకు చూసారు మీరు చనిపోయినట్టు?
నేను ఈ అమ్మాయిని, మా భార్యను లేపుకొని పైకి వస్తుంటే నాకు ఒక్కని వీలు కాక ఏడిస్తే మా అబ్బాయిని పోయి, బాబు పక్కన వాళ్ళని పిలుపు అని చెప్దామని లేపిన మా అబ్బాయిని. లేపితే మా అబ్బాయి అప్పటి వరకు చనిపోయే ఉన్నాడు. ఇంకొక అబ్బాయిని కూడా పట్టి చూశాను, ఆ అబ్బాయి కూడా దగ్గర అయిపోయాడు. అమ్మాయి దగ్గరికి వచ్చాను, అమ్మాయి కూడా దగ్గర అయిపోయింది. నా దగ్గర అమ్మాయి పక్కన వండుకున్న అమ్మాయి కూడా పక్క మీద అట్టే వండుకొని అట్టే దగ్గర అయిపోయింది.
ఎక్కడ మీది సొంత?
సొంతూరు మేకపల్లి, తలకొండపల్లి మండల్, రంగారెడ్డి డిస్టిక్.
ఎన్నేళ్ళే ఇక్కడ ఉండబట్టి?
నేను 15-20 ఏళ్ళు అయిపోతుంది వచ్చి.